హలో ఎవ్రీవన్, ఈరోజు మీ అందరి కోసం టిఫిన్ బాక్స్లో కోసం తొందర ప్రిపేర్ చేసుకోవడానికి పుదీనా ఆలు రైస్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఫస్ట్ ఇదంతా చేసే కంటే ముందు హాఫ్ అన్ అవర్ ముందే రైస్ నానబెట్టుకోవాలి, ఆలు కట్ చేసి పెట్టుకోవాలి. నేను టిఫిన్ బాక్స్లోకి చేయాలంటే నేను నైటే ఆలూని కట్ చేసి సాల్ట్ వాటర్ వేసి ఫ్రిడ్జ్లో పెడతాను. అలాగే దీనికి ఒక పేస్ట్ కావాలి, అది ఎలా చేయాలో నేను చెప్తాను ముందు ముందు. ఫస్ట్ ఆయిల్ పెట్టుకొని జీలకర్ర వేయాలి. జీలకర్ర వేయించిన తర్వాత మంచిగా ఇందులోకి ఆలూ పీసెస్ వేయాలి. ఆలూ పీసెస్ మీడియం సైజులో కట్ చేసుకోండి. మీడియం సైజులో కట్ చేసుకొని మంచిగా ఫ్రై చేయాలి ఆలూని. ఒక 60% కుక్ చేస్తే చాలు, అంతే. మనం మళ్ళీ కుక్కర్ పెడతాం కాబట్టి ఎక్కువ కుక్ అయిపోతుంది. ఒక 60% అట్లా కుక్ అయితే చాలు. తర్వాత దీనికి ఇది కుక్ అయ్యే లోపల మనము పేస్ట్ చేసుకోవాలి. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసి పేస్ట్ చేసుకోవాలి. ఇది మార్నింగ్ గ్రైండ్ చేయడం ఇవన్నీ అంత టైం ఉండదు కాబట్టి నేను పుదీనా పేస్ట్ కూడా నైటే చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేమంటాను. మార్నింగ్ డైరెక్ట్ ఇంకా కుక్ చేయడమే పెట్టుకుంటాను అనమాట. అది కూడా చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసిన. కారము ఇంకా అంతా పచ్చిమిర్చి దానిలోనే ఉంటుంది. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి మీకు. ఒకవేళ ఇది మా పాప చిన్న పాప కాబట్టి స్పైసీగా తినదు కాబట్టి నేను కొంచెం అన్నీ తక్కువ తక్కువ వేసినాను. మీకు ఒకవేళ పెద్ద పిల్లలు అట్లుంటే కొంచెం స్పైసీగా కావాలంటే కొంచెం చెక్క లవంగా కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. తర్వాత పేస్ట్ అంతా వేసేసి ఆలుకు మంచిగా పట్టేటట్లు ఫ్రై చేయాలి. ఇక్కడ మూత పెట్టేసి పచ్చివాసన పోయేంత వరకు ఆలుని ఫ్రై చేయాలి మనము. నెక్స్ట్ ఆలు ఫ్రై అయిన తర్వాత రైస్ వేయాలి. రైస్ వేసి రైస్ని ఒకసారి మొత్తం కలిపేసి ఒక 1 మినిట్ అట్లా పెట్టాలి. అప్పుడు మంచి పూలు పూలు వస్తుంది అనమాట రైస్. తర్వాత నేను ఇక్కడ 1 గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. మీరు కూడా అట్లే తీసుకొని దీనికి ఇంకో ప్రాసెస్ కూడా ఉంటుంది అనమాట. ఆల్రెడీ కుక్ చేసిన రైస్ని డైరెక్ట్ యాడ్ చేసుకోవడము అట్లా కూడా చేసినా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇలానే చేస్తాను, మా పాపకి ఇలానే నచ్చుతుంది. మంచి టేస్టీగా ఉంటుంది, మంచి ఇట్లా రైస్ దగ్గరికి కాకుండా బాగుంటుంది. ఇక్కడ సాల్ట్ మీకు తగ్గట్టు వేసుకోండి. మళ్ళీ ఇక్కడనే మీరు సాల్ట్ కూడా చెక్ చేసుకోండి, ఎంత పడుతుంది ఏంది అనేది. మీరు కూడా అంతేనా, టిఫిన్ బాక్స్లోకి ముందే నైటే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటారా? నేనైతే అంతే ప్రిపేర్ చేసుకుంటాను. మార్నింగ్ టిఫిన్ చేయడము అన్నీ అంటే ఒకటేసారి కావు కదా, అందుకే నేను అన్నీ నైటే కట్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఇప్పుడు ఇక్కడ కుక్కర్ మూత పెట్టేసేసి విజిల్ పెట్టాలి. మనకు ఇక్కడ 2 విజిల్స్ వస్తాయి. నార్మల్ రైస్ అయితే ఒక 2 విజిల్స్, బాస్మతి అయితే 1 విజిల్ వస్తే సరిపోతుంది. ఇక్కడ నేను కుక్కర్ అవుతుంటే ఇక్కడ నేను దోశలు వేస్తున్నాను. ఇవి పిండి దోశలు, బియ్య పిండి దోశలు. మీకు తెలుసా? మీకు కావాలి అంటే రెసిపీ అడగండి, చెప్తాను. ఇక్కడ చూడండి రైస్ ఎంత బాగా కుక్ అయిందో, అసలుకి చాలా టేస్టీగా ఉంటుంది ఇది. మనకి ఇక్కడ పుదీనా ఫ్లేవర్, కొత్తిమీర ఫ్లేవరు, పచ్చిమిర్చి ఫ్లేవర్ తగులుతూ ఉంటుంది కదా, బాగా టేస్టీగా ఉంటుంది ఆలు అన్నీ కలిపితే. ఇదే అండి ఈరోజు నేను లంచ్ బాక్స్లకు మా పాపకు ప్రిపేర్ చేసిన. ఇక్కడ చూడండి, నేను వాటర్ మెలన్ రైస్ కొంచెం స్పైసీగా పచ్చిమిర్చి తగులుతుందేమో అని చెప్పేసి నేను పెరుగు కూడా పెట్టిన. Thank you. Please subscribe to my channel. ఇక్కడ నేను వాటర్ బాటిల్ కూడా